హలో అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. పూజ అయితే అయిపోయింది. నెమలికలతో ఇలా డెకరేట్ అయితే చేసా. ప్రతి శ్రీరామనవమికి ఈ బుక్ అయితే చదువుతాను. లాస్ట్ ఇయర్ నవమి రోజు ఈ కవిత కూడా రాశాను. ఈ బుక్ ఏమో భద్రాచలం వెళ్ళినప్పుడు తీసుకున్న. భద్రాచలం వెళ్ళి వచ్చాక కూడా ఒక చిన్న కవిత రాసా శ్రీరామచంద్రుల వారిది.
మరపురానే మోము జోపి రామ రామ సర్వమంగళ నామ సీత.
వాళ్ళు అయిపోయారండి ఎల్లాపూర్ గ్రామస్తులు. అంటే ఎంత పుణ్యం చేసుకున్నవారు. ఆ విధంగా ఆ స్వామివారి యొక్క కన్యాదానం వీక్షించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహ ఫలసిద్ధి పొందాల్సిన కోరుచున్నాము. ఓం భజంత్రీలు.
మాంగళ్యం తంతునానేన విశ్వరక్షక హేతునా కంఠే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణం సావధాన.
జై బోలో హనుమాన్ కే జై. శ్రీరామ్ జై శ్రీరామ్. రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ సీత జయ సీత జయ జయ మాత. చెప్పిన వారికి జన్మ కర్మ విమోచనం జరుగుతుంది.
తర్వాత మహా అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. కానీ వీడియోస్ తీయడానికైతే అప్పుడు లేకుండే. చాలామంది జనాలు వచ్చారు రాముని తీర్థ ప్రసాదాలు తీసుకుందామని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మరో ఈరోజు మా ఎల్లాపూర్లో
ఈవినింగ్ ఊరేగింపు కూడా చాలా బాగా జరిగింది. మంచిగా దేవుని పాటలతో భక్తి పాటలతో డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్తున్నారు. మంచిగా భక్తి పాటలు రాముడివి పెట్టి ఆనందంగా డ్యాన్స్లు వేస్తున్నారు. అసలు ఊరేగింపు ఎంత బాగా జరిగిందో అసలు. ఇలా బిందెలతో నీళ్ళు తీసుకొచ్చి దేవుని ట్రాక్టర్ ముందు పోసి దేవుని దీవెనలు అయితే తీసుకుంటున్నారు.
ఊరేగింపు జరుగుతుంటే దేవుని పక్కనే మేము కూడా ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం. నిజంగా ఒక పెళ్లి వైభవంలో ఎంత బాగా అనిపిస్తుందో అసలు శ్రీరామచంద్ర వాళ్ళ పెళ్ళి. ఇక్కడనేమో బాబాయ్ వాళ్ళు, అంకుల్స్ వాళ్ళు ఇట్లా వేస్తున్నారు. మా ఇంటి దేవుడు అందాల రాముడు అనే సాంగ్ అయితే ఎంత బాగా.
ఒక్కసారి.